హాయ్ అండి, kollamarket YouTube ఛానల్కి స్వాగతం. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు Nattukolla market. ఇది ప్రతి శనివారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు అయితే జరుగుతుందండి. ఏం చెప్తున్నారండి రేటు?
పదివేలు చెప్తున్నాను.
పదివేలు అండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా?
ఎనిమిది వేలు ఇచ్చేస్తాం.
ఎనిమిది వేలు అయితే ఇచ్చేస్తారా? ఇది ఏం చెప్తున్నారండి?
పదకొండు వేలు చెప్తున్నాను.
పదకొండు వేలు అండి. ఫైనల్ ఎంతకి ఇస్తారా?
తొమ్మిది వేలు ఇచ్చేస్తాం.
తొమ్మిది వేలు అయితే ఇచ్చేస్తారండి. ఇదని చెప్తున్నారండి?
తొమ్మిది వేలు చెప్తున్నాను.
తొమ్మిది వేలు చెప్తున్నారా? ఫైనల్ ఎంతకి ఇస్తారా?
ఎనిమిది వేలు ఇచ్చేస్తాం.
ఎనిమిది వేలు అయితే ఇచ్చేస్తారా?
ఇవన్నీ యూట్యూబ్లో వస్తాయి.
ఏముందో మన నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్
అది
చేతి అని చెప్తున్నారండి?
ఆరేది చెప్తున్నాండి.
ఆరు ఐదు అండి. ఫైనల్ ఐదుకి ఇస్తారా?
ఐదు వేలు ఇచ్చేస్తాం. పర్లేదండి. అది
ఎవరిది మీది మీదండి.
నాదే
ఎంత చెప్తున్నారండి?
ఆరు వేలు చెప్తున్నాను అన్న.
ఆరు వేలా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తానా?
ఫైనల్ ఐదుకి ఇచ్చేద్దాం. సజ్జన ఉందన్న ఇంకా కోడి.
కాదు, మొన్న రెండు నెలలు గ్యాప్ ఇచ్చారండి ఛానల్లోనే పెట్టలేదు.
ఎవరిది మీదేనా? మీదేనా అంటున్నాను.
కాదు కాదు, అయిందే.
ఎంత ఇది ఎంత చెప్తున్నారు?
పదివేలు చెప్తున్నామండి.
పదివేలు చెప్తున్నారా?
ఎనిమిది వేలు అయితే ఇచ్చేస్తాను ఫైనల్.
మీదేనా? ఎంత చెప్తున్నారండి? పదివేలు అండి.
ఎంత చెప్తున్నారండి కోడి పుంజు?
ఎనభై ఐదు వందలు చెప్తున్నామండి.
ఎనభై ఎనభై ఐదు వందలా?
ఎనభై ఐదు ఏడు వేలు అయితే పైన ఇచ్చేస్తామండి.
ఏండి ఇది ఎంత చెప్తారే కోడి పుంజు? అబ్రాస్ ఎనిమిది వేలండి.
ఎనిమిది వేలు చెప్తున్నామండి. ఆరు ఐదు పైన వెళ్ళండి ఇంకా.
ఆరు ఐదు ఫైనల్.
ఆరు ఐదు పైన
ఇది ఆరు వేల ఐదు వందలు ఫైనల్.
పైన వెళ్ళండి ఇంకా.
ఎంతండి? పద్దెనిమిది వేలా? ఫైనల్ ఎంతకి ఇస్తారు? ఫైనల్ ఎంతకి ఇస్తారండి? ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఐదు వేలండి.
ఐదు వేలండి.
ఎంత చెప్తున్నారండి? ఆరు వేలా? ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఆరు వేలండి. పెట్ట ఎంత చెప్తున్నారు తమ్ముడు? నాలుగు వేలా? మా వాడిని కూడా తీసాడు గురు, పర్లేదు. ఎంత చెప్తున్నారు తమ్ముడు? ఎంత? నాలుగు వేలా?
అది కూడా కింద
అది కూడా కింద పోద్దటి.
రెండు కింద పెట్టేసి రేట్ చెప్పాం పైన.
ఇదేం చెప్తున్నారండి? ముప్పై ఐదు వందలా? ఎంత చెప్తున్నారండి కోడి పెట్ట రేటు?
పెట్ట యాభై ఐదు చెప్తున్నానండి.
ఐదు వేల ఐదు వందలా?
ఓకే, ఎవరి పెట్టలు మనయేనా? ఏం చెప్తున్నారండి పెట్టల రేట్లు? మూడు పదివేల. ఎవరిదా తమ్ముడు కోడిపుంజు? ఎవరిదా?
మంద కాదని
ఎవరిదా మీదేనా? ఏం చెప్తున్నారు తమ్ముడు?
రెండు వేలు చెప్తున్నామని.
ఎవరిదా కోడిపుంజు? ఎవరిదండి ఇది? ఏం చెప్తున్నారండి కోడిపుంజు?
ఇదండి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల బేరం అయిందండి.
kollamarket అని ఉంటుందా యూట్యూబ్ ఛానల్? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? పదివేల. ఎంత చెప్తున్నారండి చేదో కోడిపుంజు?